సికింద్రాబాద్ బేగంపేటలోని పాటిగడ్డ, ఎన్బిటి నగర్లలో విస్తృత నిర్బంధ తనిఖీలు చేపట్టారు. బేగంపేట పోలీసులు, నార్త్ జోన్ సిబ్బంది, నగర పోలీసుతో కలిసి మొత్తం 200 మంది పోలీసు సిబ్బంది, అధికారులు తనిఖీల్లో పాల్గొన్నారు. పాటిగడ్డ, ఎన్బిటి నగర్ ప్రాంతాల్లోని దాదాపు 500 ఇళ్లలో పోలీసులు సోదాలు చేసినట్లు డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపారు. రౌడీ షీటర్లు, పాత నేరస్తులు, అనుమానితులైన 11 మందితో వేరుగా సమావేశమై వారి ప్రస్తుత కార్యకలాపాల గురించి ప్రశ్నించారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా సహించేది లేదని హెచ్చరించారు. ఎటువంటి పత్రాలు, నెంబర్ ప్లేట్లు లేని 70 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఓ ఇంట్లో మక్బుల్ అనే వ్యక్తి నిల్వ ఉంచిన 4 లక్షల విలువ చేసే విదేశీ సిగరెట్లను స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాల కోసం వినియోగించే రోలింగ్ పేపర్లను కూడా అతని వద్ద గుర్తించారు. మక్బుల్పై కేసు నమోదు చేసి అవి ఎక్కడి నుంచి తీసుకువచ్చాడో తెలుసుకునేందుకు విచారణ కొనసాగిస్తున్నారు.
ఈరోజు బేగంపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాటిగడ్డ అండ్ ఎన్బిటి నగర్, ఈ రెండు ఏరియాస్లో cordon and search, community connect program చేశాము. దీంట్లో ఒక 200+ police personnel Hyderabad city police నుంచి పార్టిసిపేట్ చేశారు, North Zone as well as city police నుంచి. Main motive behind this is to ఒక ఏరియా డామినేషన్ చేద్దామని. చాలా రోజుల నుంచి పర్టికులర్గా ఈ ఏరియా నుంచి కొంచెం ఓపెన్ డ్రింకింగ్ లేదంటే జనరల్ న్యూసెన్స్ రిలేటెడ్ కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి. సో ఒకసారి ఏరియా మీద అవగాహన రావాలని ఫోర్స్ అందరికీ, అండ్ మొత్తం ఏరియాలో తిరిగి పబ్లిక్ ఇష్యూస్ ఏంటి ఒకసారి తెలుసుకొని, ప్లస్ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయంటే దాని గురించి చెక్ చేద్దామని అలా ఇది సర్ప్రైజ్ కార్డన్ అండ్ సర్చ్ చేసడం జరిగింది. సో దీంట్లో ఒక చాలా